స్వామివారి యొక్క laddu మరి పదకొండు రోజులు ఎంతో మంది భక్తులతో పూజలు నిర్వహించుకొని ఎంతో పరమ పవిత్రమైన ఐదు లక్షలు రాజశేఖర రెడ్డి గారు ఎన్ఆర్ ఇన్ఫ్రా, ఎన్ఆర్ ఇన్ఫ్రా పులి రాజశేఖర రెడ్డి గారు ఐదు లక్షలు, ఐదు లక్షలు ఎన్ఆర్ ఇన్ఫ్రా రాజశేఖర రెడ్డి గారి పాట ఐదు లక్షలు. గోప విష్ణు గారి పాట ఆరు లక్షలు, గోప విష్ణు గారి పాట ఆరు లక్షలు, గోప విష్ణు గారి పాట ఆరు లక్షలు. ఎనిమిది లక్షలు చిన్న చారి గారి పాట ఎనిమిది లక్షలు. మీది ఏంది ఏదో ఉంది కదా మీది, ఓకే. చారి గారి పాట ఎనిమిది లక్షలు. చిన్న గారి పాట పేరు రవి గారి పాట పది లక్షలు. రవి గారి పాట. గోప విష్ణు గారి పాట పదకొండు లక్షలు. గోప విష్ణు గారి పాట పదకొండు లక్షలు. సాయి కుమార్ సాయి కిరణ్ సాయి కిరణ్ పన్నెండు లక్షలు. సంసిద్ధి గ్రూప్ సాయి కిరణ్ పన్నెండు లక్షలు. సంసిద్ధి గ్రూప్ సాయి కిరణ్ పాట పన్నెండు లక్షలు, పన్నెండు లక్షలు, పన్నెండు లక్షలు. మరి ఎంతో పవిత్రమైన స్వామివారి పూజలు అందుకొని ఎంతో మంది భక్తుల చేత చారి గారి పాట పన్నెండు లక్షల యాభై వేలు, చిన్న గారి పాట పన్నెండు లక్షల యాభై వేలు, రవి జన్వాడ పదిహేను, రవి జన్వాడ పదిహేను లక్షలు. రవి జన్వాడ గారి పాట పదిహేను లక్షలు. సాయి కిరణ్ గారి పాట పదహారు లక్షలు. సాయి కిరణ్ గారి పాట పదహారు లక్షలు, పదహారు లక్షలు, పదిహేను లక్షలు రాజశేఖర రెడ్డి గారు ఎన్ఆర్ ఇన్ఫ్రా పద్దెనిమిది లక్షలు సాయి కిరణ్ గారి పాట, సాయి కిరణ్ గారి పాట పద్దెనిమిది లక్షలు. పంతొమ్మిది సాయి కిరణ్ గారి పాట, సాయి కిరణ్ గారి పాట పంతొమ్మిది లక్షలు. సాయి కిరణ్ గారి పాట పంతొమ్మిది లక్షలు. ఇరవై లక్షలు ఎన్ఆర్ ఇన్ఫ్రా రాజశేఖర్ రెడ్డి గారి పాట ఇరవై లక్షలు. ఇరవై ఒక లక్ష సాయి కిరణ్ గారి పాట, సాయి కిరణ్ గారి పాట ఇరవై లక్షలు. ట్వంటీ వన్ ఇరవై ఒక్క లక్షలు సాయి కిరణ్ గారి పాట, సాయి కిరణ్ గారి పాట ఇరవై ఒక్క లక్షలు. మరి రెండు వేల ఇరవై నాలుగు రికార్డ్ని బ్రేక్ చేసి మరి మనం ముందుకెళ్తున్నాము. లాస్ట్ ఇయర్ పాట ఇరవై ఒక్క లక్షలు ఇంద్రేశం జ్ఞానేశ్వర్ గారు కైవసం చేసుకున్నారు. వాళ్ళు ఎక్కడున్నారు మరి కనబడట్లేదు. వారు కూడా పాల్గొనాల్సిందిగా మనవి. మరి ఇరవై ఇరవై ఒక్క లక్ష యాభై వేలు ఎన్ఆర్ ఇన్ఫ్రా రాజశేఖర రెడ్డి, ఇరవై రెండు లక్షలు సాయి కిరణ్ గారి పాట, సాయి కిరణ్ గారి పాట ఇరవై రెండు లక్షలు.
ఇరవై రెండు లక్షలు. బ్యాండోలు కొద్దిగా ముందుకు రావాలి, ఇక్కడ వేదిక దగ్గరికి రావాలి బ్యాండోలు. జరా బ్యాండోలు ఒక కొంతమంది ఇక్కడ ముందుకు రావాలి వేదిక దగ్గరికి. laddu పాట జరుగుతుంది, కొద్దిగా బ్యాండ్ వాళ్ళు కొంతమంది ఇక్కడ రావాల్సిందిగా మనవి. సాయి కిరణ్ గారి పాట ఇరవై రెండు లక్షలు. ఇరవై రెండున్నర లక్షలు ఎన్ఆర్ ఇన్ఫ్రా రాజశేఖర్ రెడ్డి గారి పాట.
ఎంత?
Tiger
Seven twenty two seventy ఇరవై రెండు లక్షల డెబ్బై వేలు.
twenty two ఇరవై రెండు లక్షల డెబ్బై వేలు సాయి కిరణ్ గారి పాట. ఇరవై రెండు లక్షల డెబ్బై వేలు సాయి కిరణ్ గారి పాట. సాయి కిరణ్ గారి పాట ఇరవై రెండు లక్షల డెబ్బై వేలు. రెండు ఇరవై రెండు లక్షల ఎనభై వేలు ఎన్ఆర్ ఇన్ఫ్రా రాజశేఖర రెడ్డి గారి పాట.
ఐదు వేలు సాయి కిరణ్ యాదవ్.
ఇరవై రెండు లక్షల ఎనభై ఐదు వేలు సాయి కిరణ్ గారి పాట. ఇరవై రెండు లక్షల ఎనభై ఐదు వేలు సాయి కిరణ్ గారి పాట. ట్వంటీ నైన్ రాజశేఖర రెడ్డి గారి పాట ఎన్ఆర్ ఇన్ఫ్రా.
రెండు లక్షల తొంభై తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇరవై రెండు లక్షల
ఇరవై రెండు లక్షల తొమ్మిది తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు సాయి కిరణ్ గారి పాట. ఒగ్గు సాయి కిరణ్ యాదవ్, ఒగ్గు సాయి కిరణ్ యాదవ్ ఇరవై మూడు లక్షలు రాజశేఖర్ రెడ్డి గారి పాట.
పదివేలు సాయి కిరణ్ యాదవ్.
సాయి కిరణ్ యాదవ్ ఇరవై మూడు లక్షల పదివేలు. ఇరవై మూడు లక్షల పదివేలు. ఇరవై మూడు పదిహేను ఎన్ఆర్ ఇన్ఫ్రా రాజశేఖర రెడ్డి గారి పాట ఇరవై మూడు లక్షల యాభై వేలు. ఇరవై మూడు లక్షల డెబ్బై వేలు ఒగ్గు సాయి కిరణ్ గారి పాట. ఒగ్గు సాయి కిరణ్ గారి పాట ఇరవై మూడు లక్షల యాభై వేలు. ఇరవై మూడు లక్షల తొంభై వేలు ఎన్ఆర్ ఇన్ఫ్రా రాజశేఖర రెడ్డి గారి పాట తొంభై వేలు ఒగ్గు సాయి కిరణ్. ఇరవై మూడు లక్షల తొంభై ఐదు వేలు సాయి కిరణ్, ఒగ్గు సాయి కిరణ్, ఒగ్గు సాయి కిరణ్ గారి పాట ఇరవై మూడు లక్షల తొంభై ఐదు వేలు. చాలా పరమ పవిత్రమైన laddu. ఎవరైనా కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవచ్చు, చిన్న పెద్ద గ్రామ పెద్దలందరూ, కాలనీవాసులందరూ కూడా. ఇరవై మూడు ఇరవై మూడు లక్షల తొంభై వేలు. ఇరవై మూడు లక్షల తొంభై ఐదు వేలు ఒగ్గు సాయి కిరణ్. తొంభై ఐదు వేలు రాజశేఖర రెడ్డి గారు. ఇరవై మూడు లక్షల తొంభై ఐదు వేలు. ఇరవై నాలుగు లక్షలు ఒగ్గు సాయి కిరణ్ పాట. बैंड मारना एक बार, थोड़ा एक बार बैंड मारो भैया, वो पाते जोश आना हो पूरा को जोश आना, थोड़ा बैंड मारो, दबाके मारो थोड़ा. సాయి కిరణ్ గారి పాట ఇరవై నాలుగు లక్షలు. ఇరవై నాలుగు లక్షలు సాయి కిరణ్ గారి పాట. ఇరవై నాలుగు లక్షలు. ఇరవై నాలుగు లక్షలు సాయి కిరణ్, ఒగ్గు సాయి కిరణ్ ఇరవై నాలుగు లక్షలు. ఒకటేసారి ఇరవై నాలుగు లక్షలు ఒగ్గు సాయి కిరణ్ గారి పాట ఒకటోసారి. టైగర్ ఎన్ఆర్ ఇన్ఫ్రా రాజశేఖర రెడ్డి గారు మరి ఈ లడ్డూని కైవసం చేసుకోవాలని అనుకుంటున్నా, ఆశిస్తున్నాం. ఇరవై నాలుగు లక్షలు ఒగ్గు సాయి కిరణ్ గారి పాట ఒకటోసారి.
ఒక్కసారి ఒకసారి చెప్పాలి, రెండు సార్లు రెండు సార్లు, మూడు సార్లు ఒకసారి చెప్పాలి అంతే. మాకు టక్కరాలని ఆలోచిస్తున్నాం.
ఇరవై నాలుగు లక్షలు ఒగ్గు సాయి కిరణ్ గారి పాట. ఇరవై నాలుగు లక్షలు ఒగ్గు సాయి సాయి కిరణ్ గారి పాట. సార్ రాజశేఖర రెడ్డి సార్ సపోర్ట్ చేయట్లేదు. ఒకటోసారి గట్టిగా దబావం అయ్యా, జోషానా పూరా ఆద్మీకు. ఇరవై నాలుగు లక్షలు ఒగ్గు సాయి కిరణ్ గారి పాట ఒకటోసారి. ఇరవై నాలుగు లక్షలు ఒగ్గు సాయి కిరణ్ గారి పాట రెండోసారి. ఇరవై నాలుగు లక్షల పదివేలు
ఇరవై నాలుగు లక్షల పదిహేను వేలు ఒగ్గు సాయి కిరణ్ గారు.
ఇరవై నాలుగు లక్షల పదివేలు రాజశేఖర రెడ్డి గారి పాట. ఇరవై నాలుగు లక్షల పదిహేను వేలు ఒగ్గు సాయి కిరణ్ గారి పాట. ఇరవై నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు ఇరవై నాలుగు లక్షల ముప్పై వేలు ఒగ్గు సాయి కిరణ్ బ్యాండ్ మారో తోడా. ఇరవై నాలుగు లక్షల యాభై వేలు ఎన్ఆర్ ఇన్ఫ్రా రాజశేఖర రెడ్డి గారి పాట. ఇరవై ఐదు లక్షలు ఒగ్గు సాయి కిరణ్ పాట. ఒగ్గు సాయి కిరణ్ పాట ఇరవై ఐదు లక్షలు. ఇరవై ఐదు లక్షలు ఒగ్గు సాయి కిరణ్ పాట ఇరవై ఐదు లక్షలు ఒకటోసారి ఒకటోసారి సార్ ఒగ్గు సాయి కిరణ్ గారి పాట ఇరవై ఐదు లక్షలు.
రెండోసారి రెండోసారి
ఏ ఎవరిని అనుగ్రహిస్తాడో స్వామి వాళ్ళు తీసుకుంటారు. ఇక్కడ అందరూ మరి పాడాల్సిందే, పోవాల్సిందే ముందుకే. ఇరవై ఐదు లక్షలు ఒగ్గు సాయి కిరణ్ గారి పాట ఒకటోసారి ఒకటోసారి
thank you అన్న, thank you thank you.
ఒగ్గు సాయి కిరణ్ గారి పాట. ఇంకెవరైనా కూడా పాల్గొనవచ్చండి. ఒగ్గు సాయి కిరణ్ పాట ఇరవై ఐదు లక్షల వెయ్యి నూట పదహారులు ఒకటోసారి. ఇరవై ఐదు లక్షల వెయ్యి నూట పదహారులు ఒగ్గు సాయి కిరణ్ గారి పాట రెండోసారి రెండోసారి.
ఎవరైనా పాడొచ్చండి. ఆలోచించిన ఆశాభంగం. ప- పదకొండు రోజులు ఎంతో మంది భక్తులతో మరి స్వామివారి యొక్క పూజలు అందుకున్న వినాయకుడి laddu చివరి అవకాశం. ఒక్కు సాయి కిరణ్ పాట ఇరవై ఐదు లక్షల వెయ్యి నూట పదహారులు. రెండోసారి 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 ఇరవై ఐదు లక్షల వెయ్యి నూట పదహారులు ఒక్కు సాయి కిరణ్ పాట మూడోసారి. దోసే దోసే దబాకే దబాకే. ఒక్కు.